15 రోజులుగా నేను దేవస్థానానికి వచ్చినాను. దాంట్లో వీడియో ప్రూఫ్స్ కూడా సీసీ ఫుటేజ్లో ఉంటుంది. నేను అక్కడ వాల్మీకి మన ఏది మహంకాళి అమ్మవారికి సంబంధించినటువంటి ఆలయంకి సంబంధించిన వీడియో కూడా నేను తీయడం జరిగింది. దాదాపు ఈ 15 రోజుల్లో నేను కూడా ఏం గ్యాదర్ చేయాలో అది గ్యాదర్ చేశాను ఆకాష్.
అన్న.
సో కాకపోతే అక్కడ తాగుతున్నారు అని చెప్పేసి తెలిసినా కూడా అక్కడ ఎవరైతే ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారో వాళ్ళు ఎందుకు వీళ్ళని వార్నింగ్ ఇవ్వలేకపోయారు అనేది నువ్వు ఏమని చెప్తావా?
ఆ విషయంలో ఏంటంటే అన్న, వాళ్ళు ఎందుకు ఇయ్యలేకపోతున్నారు అంటే అన్న, వాళ్ళకి పైన అంటే <clears throat> వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు అన్న. వాళ్ళ పైన ఉన్న వాళ్ళకి కంప్లైంట్స్ ఇచ్చినా కూడా వాళ్ళు పట్టించుకుంటలేరు అన్న.
అంటే ఇక్కడ ఆకాష్ ఇంకొక విషయం మాట్లాడితే అంటే ఇక్కడ ఎవరైనా ఏమైనా చేయవచ్చా?
వాళ్ళు అన్న
ఇట్లాంటి బాసర పుణ్యక్షేత్రాలే కావచ్చు, వెమలవాడనే కావచ్చు, దాంతోపాటు ఏవైతే పుణ్యక్షేత్రాలు ఉన్నాయో ప్రతి దగ్గర కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంది. అంటే ఒక పొలిటీషియన్ అయితే, ఒక జర్నలిస్ట్ అయితే ఒక తప్పు చేస్తే నిలదీయడానికి లేదా ఏ పోలీస్ ఆఫీసర్కి? ఎందుకు భయపడుతున్నారు అంటున్నావు వీళ్ళు?
వాళ్ళకి ఉంటదన్న, కానీ వాళ్ళకి ఉంటదన్న, కానీ వాళ్ళు చేయాలి కదన్న, వాళ్ళు చేస్తలేరు.
యా,
వాళ్ళు ఎందుకు చేస్తలేరు అనేది ఒకటి మనకు అర్థమైతలేదు అన్న, అదొకటి.
రైట్. ఖచ్చితంగా ఆకాష్, నేను మళ్ళీ మీతోనే నేను వీడియో చేయాలనుకున్నాను.